హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం మూడు కార్స్ అయితే సేలింగ్కి అయితే తీసుకురావడం జరిగిందండి. మూడు కార్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ మూడు కూడా ఖమ్మంలో అయితే ఉన్నాయి. సేలింగ్కి మన దగ్గరికి అయితే వచ్చాయండి. ఇది తెలంగాణ, ఆంధ్ర ఎవరైనా కొనుక్కోవచ్చు. ఇందులో రెండు కార్లు, ఒక కారు వచ్చేసి తెలంగాణ మిత్రులకు మాత్రం ఉపయోగపడిద్ది. మీరు కూడా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఖమ్మం తీసుకొచ్చి మన Pvc Munna Vehicles అనే కార్ బజార్లో పెడితే మాత్రం మీ కార్స్ అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Hyundai i10 sports variant అండి. 2012 కారు, 2012లో టాప్ ఎండ్ వేరియంట్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 67,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇక బాడీ పరంగా మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉంటాయి. ఇంటీరియర్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. ఇన్సూరెన్స్ ఒకటి లేదు ఈ కారుకి, ఇన్సూరెన్స్ అయితే లేదండి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 2,80,000 రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. Wagon R 2018 VXi automatic car అండి. Petrol cum CNG, CNG on paper అయితే లేదండి. 2018 కారు, 74,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇంటీరియర్ లుక్ చూడొచ్చండి. ఆండ్రాయిడ్ స్క్రీన్ ఉండి డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. సీట్ కవర్స్ ఒక 80% అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ కూడా 100కి 80% అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ అయితే లేదండి, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది కారు కొనుక్కుంటే మాత్రం. Wagon R ఈ కారు ధర చూసుకున్నట్లయితే 4 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే Maruti Suzuki Ertiga ZDI top end variant అండి. 2015 కార్ అండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,70,000 కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి, non accident car, grey colour car. Safety విషయంలో రెండు air bags, ABS, steering controllers అయితే ఉంటాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. గ్రే కలర్ కార్ అండి, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 6,15,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. Ertiga ZDI 2015 car అండి. అలాగే Wagon R automatic car అండి. 4 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. 2012 i10 sports అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 2,80,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఈ కారు కానీ అలాగే ఎర్టిగా కారు కానీ ఆంధ్రప్రదేశ్ మిత్రులకు ఉపయోగపడిద్ది. Wagon R మాత్రం తెలంగాణ మిత్రులకే ఉపయోగపడిద్దండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన పేజీని ఫాలో అవ్వండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బై, జై హింద్.